Friends, welcome to Kanchi Vaidehi. ఈరోజు మనం చూసే వీడియో వచ్చేసరికి టాప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ బేస్లో మనకి హ్యాండ్ వర్క్తో టాప్స్ అసలు ఎంత బాగుంటాయంటే ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి. ఈ వీడియో చేసే ముందు కంపల్సరీ లక్కీ ట్రిప్తో మనకి గోల్డ్ కాయిన్స్ ఫ్రీ ఉంటుందంటే ఎవరు మర్చిపోవద్దు, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షాపింగ్ చేయాలి వైదేహిలో. మీ అందరి కోసం అంటే మన Insta page followers, YouTube followers అందరూ కూడా వస్తున్నారు. వీళ్ళందరి కోసం మనం ఏంటంటే వాళ్ళకి మనం ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడమే తప్ప ఇంకేం లేదండి. మనకు వచ్చే కస్టమర్ కూడా వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ చేయాలనేసి ఈ రోజు వీడియో వచ్చిన హ్యాండ్లూమ్. ఇది నన్ను చాలా మంది అడిగారు. మనకి కలకత్తాలో మనకి హ్యాండ్ వర్క్స్ వస్తాయి. ఇవి ఆ మంచి ఐటమ్ అంట. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ ఐటమ్స్. మనకి థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంది. ఈ టాప్స్ కూడా మనం ఆఫర్ సెక్షన్లో ఇప్పుడు ఫాలో చేసాం. నైన్ నైంటీ రూపీస్ పెట్టాము. ఎంత బాగుంటుంది అంటే మీరు ఈ ప్యారప్ చేసినప్పుడు దీని అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటాయి. ఈ సారీ ఈ డ్రెస్సెస్లో వచ్చేసరికి టాప్ ఈ కలర్ పింక్, వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను. Okay, next top colour combination L size. ఈ కలర్ కాంబినేషన్ కూడా మన హ్యాండ్ వర్క్తో మనకు చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి హ్యాండ్ హ్యాండ్ హ్యాండ్లూమ్లో వచ్చేసి మొత్తం కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కాలర్ నెక్ బేస్ నచ్చే వాళ్ళకి ఎల్ సైజ్లో టాప్ ఇది కూడా బాగుంటుంది. కాంబినేషన్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకి ఫుల్ హ్యాండ్ వర్క్. అందుకని వదిలేసిన కాంబినేషన్ డ్రెస్ కూడా మనకి చాలా బాగుంటుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్ అంతా ఇలా డిజైన్, కాలర్ నెక్, ఇది కూడా మనకి ఎంత బాగుంటుందో. Next colour combination umbrella cut top లో మనకి హ్యాండ్ వర్క్ చాలా బాగుంటుందండి. ఇది మాత్రం మనకు ఇది మాత్రం ప్యారప్ చేసినప్పుడు అవుట్ఫిట్ అయితే సూపర్ వస్తాయండి అంటారు కాదు, చాలా మంచి ఫ్యాబ్రిక్. ఈ టాప్స్ అన్ని కూడా only nine ninety to eleven hundred range లోనే మనం అన్ని కూడా హ్యాండ్ పెట్టాం. Thank you.